So revanth reddy గారు మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి hcu స్థలాలను ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో దాన్ని ఇట్లా చేస్తున్నారు అనమాట. దానిపైన స్టూడెంట్స్ అందరూ కూడా తిరగబడుతున్నారు. సో మీరు అసలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఇప్పుడు సెలబ్రిటీలు కూడా చూస్తున్నాం, ఉపాసన గారు కానీ, సమంత గారు కానీ, అటు పవన్ కళ్యాణ్ గారు మాజీ భార్య రేణు దేశాయ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా స్పందిస్తున్నారు అనమాట. సో దానివల్ల ఏమన్నా మార్పు వస్తుందా, లేకపోతే revanth reddy గారు ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారా?
లేదన్నా, నాకు అనిపించింది అంటే ప్రజలు తిరగబడతారు. సో నిజంగా మీ ఎగ్జామ్ చెప్తున్నా, ఎలక్షన్స్ వచ్చినాయన్న, ఎలక్షన్స్ అంతా cm revanth reddy అయ్యాడు. తర్వాత హైడ్రా ఒక స్కీమ్ తీసుకొచ్చారు, అది చాలా చాలా నెగిటివ్ తీసుకొచ్చింది. ఆ దెబ్బతోనే ఒక్కటంటే ఒక్కటి ఎమ్మెల్సీ గెలవలేదు కాంగ్రెస్ నుంచి. ఇది ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అంటే ఇప్పుడు స్టూడెంట్స్ పైన ఒక వ్యక్తి అన్న, నువ్వు డబ్బును తట్టుకో, రాజకీయ నాయకులు తట్టుకో, బ్యాక్గ్రౌండ్ తట్టుకో, సినిమా యాక్టర్ తట్టుకో, నీకేం ఫరక్ కాదు. కానీ స్టూడెంట్స్ తట్టుకుంటే మాత్రం రూపురేఖలు మారిపోతాయి. ఎగ్జామ్ చెప్తున్నా, తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఒక నాంది వాళ్ళకి తెలంగాణ ఉద్యమాన్ని పెట్టుకొని నిజంగా కాంగ్రెస్ పైన వ్యతిరేకం ఒక యుద్ధం స్టార్ట్ చేసి నిజంగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చారన్న. సో ఇదే పది సంవత్సరాలు ఒక వ్యక్తి ఈ తెలంగాణ పరిపాలిస్తారు, ఆ వ్యక్తి మాకు వద్దని ఇదే స్టూడెంట్స్ కండువాలు వేసుకొని, స్టూడెంట్స్ సైతం కండువాలు వేసుకొని కాంగ్రెస్ గెలిపించారన్న. సో అట్లా గెలిపించిన స్టూడెంట్స్ కి ఈ రకంగా రెస్పెక్ట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. వాళ్ళు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు స్టూడెంట్స్, దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ చేయండి. సో చూడండి అన్న, ఈ రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి అన్న ఇందిరాగాంధీ ఇచ్చిపోయింది, విశ్వవిద్యాలయాలకు వాడమని ఇచ్చింది. సో నిజంగా తర్వాత ఏంటంటే మన చంద్రబాబు నాయుడు ప్రైవేటైజేషన్ కమ్మిండు, రాజశేఖర రెడ్డి మన తీసుకుంటుండు, అది చేత మన కేసీఆర్ తీసుకు మళ్ళీ ప్రైవేట్ కమ్మిండు. కానీ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ప్రైవేటైజేషన్ అవుతున్న టైంలో revanth reddy గవర్నమెంట్ చేసిండు. గవర్నమెంట్ చేసిన ఏం లాభం అయింది? మళ్ళీ ప్రైవేట్కి ఇస్తా అంటున్నావు, సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడానికి నువ్వు ఎందుకు కొట్టేస్తున్నావు? సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇస్తున్నావు, అవునని కాదన్న. చూడండి ఇప్పుడు ఫ్రీ బస్సులు కానీ చాలా మన సిలిండర్ ఇవన్నీ అంటే స్టేట్ లో అప్పులు ఎక్కువైనాయి. సో వాటి అన్ని ఏదైతే అప్పు లేకుండా చేయాలంటే నాలుగు దగ్గర అమ్మాలా, అది అమ్ముతేనే స్టేట్ కొద్దిగా బాగుపడుతుంది. కాబట్టి అన్న సినిమా హీరో కాదన్న, ప్రతి ఒక్కడు విద్యార్థి నాయకులే. ప్రతి చూడ revanth reddy ఎక్కడ నుంచి వచ్చాడ స్టూడెంట్ నాయకుడు తను. ముందు ముందు మన ఏంది ఏదో ఏదో స్టూడెంట్ ఆర్గనైజేషన్ పనిచేస్తాడు తను, తర్వాత జెడ్పీటీసీ పోటేస్తాడు. స్టూడెంట్ ఆర్గనైజేషన్ వచ్చిన నువ్వు నీకు తెలుసు కాబట్టి దయచేసి స్టూడెంట్స్ తో పెట్టుకోవద్దు. Students are very powerful.
అంటే ఆడ మగ కూడా ఈ కనికరం లేకుండా అందరినీ కొట్టేస్తున్నారు కదా పోలీసులు చార్జెస్. సో దాని గురించి ఏం మాట్లాడతారు?
నాకైతే చాలా బాధ కలిగిందండి నిజంగా. నాకు ఒక వీడియో చూసిన అమ్మాయి ఇట్లా గుంజుకుపోతుంటే పాపం చాలా బాధ కలిగింది. పాపం అబ్బాయిలకైతే బుక్కలు తిరిగేటట్లు కొట్టురు, మరి పద్ధతి కాదు. నాన్న వాళ్ళు ఏం దొంగలు కాదు, వాళ్ళు రేపిస్ట్ కాదు, వాళ్ళు నరాంతం చేయలేరు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ విశ్వవిద్యాలయం కోసం పోరాడుతారు. దయచేసి దాన్ని కాపాడండి. సో నిజం చెప్తున్నా, ఒక్క రెండు నిమిషాలు revanth reddy సార్ మీరు మీకు ఎవరో రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు, దయచేసి కరెక్ట్ మీరు ఒక్కసారి ఇష్యూకి వెళ్ళి చూడండి. నిజంగా చాలా జంతువులు ఉన్నాయన్న.
సో ఇప్పుడు డిఫారెస్ట్రేషన్ చేసిన దాని వల్ల చాలా జంతువులు రోడ్డు మీదకి వచ్చేసాయి, చనిపోయాయి కూడా.
అవును అవును
సో దాని గురించి ఏం మాట్లాడతారు మీరు?
నిజమండి, చాలా చనిపోయిన వాటిని మనం తీసుకురాం. ఇప్పటికైనా దయచేసి ప్రాణహాని జరగద్దు. సో మీరే చూడండి, నాగార్జున ఎన్నికల నుంచి కూల్చినప్పుడు పర్యావరణాన్ని కాపాడాలని డైలాగ్ కొట్టిండు ఈయననే. ఇప్పుడు ఆయనని పర్యావరణాన్ని కూల్చేస్తున్నాడు.
ఉమ్.
రెస్పెక్ట్ అంటే ప్రజలు మిమ్మల్ని నమ్మినప్పుడు మళ్ళీ కోల్పోవాల్సిన అవసరం వస్తుంది. దయచేసి ఇలా ఉంటే మాత్రం స్టేట్ బాడీ ఎలక్షన్ లో చాలా చాలా దెబ్బ దెబ్బతిన్న ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్సీ మీరు ఆల్రెడీ హైదరాబాద్ తిన్నారు కాబట్టి ఇక్కడ నుంచి అంటే తప్పు టార్గెట్ వేయకండి. మీరు మా కాంగ్రెస్ అంటే రెస్పెక్ట్ ఉంది, కానీ ఇప్పుడు ఇండియా ఏమవుతుందంటే ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇష్టం ఉంటూనే revanth reddy పక్క పెట్టేస్తారు. సో revanth reddy పక్క పోయి కాంగ్రెస్ నాయక్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సీఎం వేరే అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి సో దా పదవిని కాపాడుకుంటే మేము స్టూడెంట్స్ పెట్టుకోదాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.